హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జీరా రైస్ చేయబోతున్నా చూడండి. జీరా రైస్ కోసం బాస్మతి రైస్ ఉడికించి పెట్టుకున్నా. ఇది నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. జీరా రైస్ కోసం జీరా, సాజీరా రెండు నానబెట్టుకున్నా. ఈ జీరా సాజీరా అరగంట ముందు నానబెట్టుకున్నా. వడకట్టి పక్కకు పెట్టాను. వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ముందుగా జీరా సాజీరా అందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. రెండు కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. స్ప్రింగ్ ఆనియన్స్ని కొత్తిమీర వేసుకుంటున్నా. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నా. ఇది మొత్తం పొగలు వచ్చేదాకా వేడి చేసుకుంటే మన jeera rice ready. Tasty and simple jeera rice ready అయింది. రెస్టారెంట్ స్టైల్లో చేశాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.